సాయి రాములు మాపై అలకపూనినారెందుకో, తప్పులు చెప్పవయ్యా, మేం చేసిన తప్పులు సరిదిద్దవయ్యా. అయ్యో వినడేమి, నేనేమి సేయుదు దయగల సాయి, మా కర్మనకు వదలకయ్యా, ధర్మము సేయవయ్యా. సాయి రాములు మాపై అలకపూనినారెందుకో, ద్వారకామాయి తనయుడు కోపము చేసినాడు, దాసజనులకు దాతవు కారణమేమిటో తెలియదు, మేమెంత బుద్ధిహీనులము, తుచ్చ కోరికలు నిన్ను బాధించితిమే, మనసుగని శాంతి చేయవయ్యా. సాయి రాములు మాపై అలకపూనినారెందుకో, తప్పులు చెప్పవయ్యా, మేం చేసిన తప్పులు సరిదిద్దవయ్యా. చెడు మార్గము పట్టినారమని కోపము మాని మాకు భక్తి మార్గ ద్వారములు తెరువము. నీవే దిక్కు, నీ పాదాలు పట్టి వేడుతున్నాము. సర్వదా నీ నామ జపమే మా జీవన వేదము. సాయి రాములు మాపై అలకపూనినారెందుకో, తప్పులు చెప్పవయ్యా, మేం చేసిన తప్పులు సరిదిద్దవయ్యా. అయ్యో వినడేమి, నేనేమి సేయుదు దయగల సాయి, మా కర్మునకు వదలకయ్యా, ధర్మము సేయవయ్యా. సాయి రాములు మాపై అలకపూనినారెందుకో, తప్పులు చెప్పవయ్యా, మేం చేసిన తప్పులు సరిదిద్దవయ్యా. తప్పులు చెప్పవయ్యా, మేం చేసిన తప్పులు సరిదిద్దవయ్యా. తప్పులు చెప్పవయ్యా, మేం చేసిన తప్పులు సరిదిద్దవయ్యా.